నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. షిరిడీ సాయిని దర్శించుకున్న చంద్రబాబు నాయుడు, భువనేశ్వరి దంపతులు. కొల్హాపూర్లో శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని సందర్శించిన చంద్రబాబు నాయుడు దంపతులు. ఏపీలో పోలింగ్ పై పవన్ కల్యాణ్ ప్రకటన. ఓటింగ్ ప్రక్రియలో ప్రజలు పెద్ద ఎత్తున భాగస్వామ్యం అయ్యారని వ్యాఖ్య. ఏపీలో హింసపై ఈసీ సీరియస్. పల్నాడు, అనంతపురం ఎస్పీలపై సస్పెన్షన్ వేటు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా మహారాష్ట్రలోని వివిధ ఆలయాలను దర్శించుకున్నారు. కొల్హాపూర్లోని శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని, శ్రీ షిరిడి సాయిబాబాను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం చంద్రబాబు నాయుడు దంపతులు హైదరాబాద్కి తిరిగి బయలుదేరి వెళ్లారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా మహారాష్ట్రలోని శ్రీ మహాలక్ష్మి అంబాబాయి, షిరిడి సాయిబాబా ఆలయాలను సందర్శించుకున్నారు. చంద్రబాబు నాయుడు, నారా భువనేశ్వరి దంపతులు ఈ రోజు ఉదయం 11:30 హైదరాబాద్ నుంచి విమానంలో మహారాష్ట్రలోని కొల్హాపూర్కు చేరుకున్నారు. మొదటగా కొల్హాపూర్లోని శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని సందర్శించారు. ఈ ఆలయాన్ని స్థానికంగా అంబాబాయిగా పిలుస్తారు. అక్కడ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ వర్గాలు చంద్రబాబు నాయుడు దంపతులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం మహారాష్ట్రలోని శ్రీ షిరిడి సాయిబాబాను తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, ఆయన సతీమణి భువనేశ్వరి దర్శించుకున్నారు. షిరిడి సంస్థాన్ ట్రస్ట్ సభ్యులు చంద్రబాబు నాయుడుకు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే షిరిడిలో తెలుగువారు అత్యంత సేవా తత్పరతతో నిర్వహిస్తున్న ద్వారకామయి వృద్ధాశ్రమాన్ని తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు సందర్శించారు. ఆశ్రమానికి వచ్చిన చంద్రబాబు నాయుడు దంపతులకు ద్వారకామయి వృద్ధాశ్రమ chairman Bandlamudi Rammohan Rao, managing trust Bandlamudi Srinivas సాదర స్వాగతం పలికారు. అనంతరం చంద్రబాబు నాయుడు దంపతులు ఆశ్రమంలోని వృద్ధులను పరామర్శించారు. వారితో ఆత్మీయంగా మాట్లాడారు. ద్వారకామయి వృద్ధాశ్రమ నిర్వహణ తీరును చంద్రబాబు నాయుడు ప్రశంసించారు. బండ్లమూడి శ్రీనివాస్ సోదరుల సేవానిరతిని చంద్రబాబు నాయుడు కొనియాడారు. ఆశ్రమ రిజిస్టర్లో చంద్రబాబు నాయుడు సంతకం చేశారు. 2 దశాబ్దాలుగా ఆశ్రమంలో వేలాదిగా వృద్ధులకు ఆశ్రయం కల్పించి వారికి మానవీయ దృక్పథంతో సేవ చేయడం అభినందనీయమని చంద్రబాబు నాయుడు దంపతులు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన పోలింగ్ శాతంపై జనసేన అధినేత పవన్ కల్యాణ్ హర్షం వ్యక్తం చేశారు. 81.86% ఓట్లు పోలవటం ఆనందంగా ఉందన్నారు. సుస్థిర ప్రభుత్వం, సంక్షేమం, అభివృద్ధి, శాంతి భద్రతల కోసం ఓటేసిన వారి ప్రేమకు కృతజ్ఞతలు తెలిపారు. పోలింగ్ సజావుగా జరిపిన ఎన్నికల సంఘం అధికార యంత్రాంగాన్ని పవన్ అభినందించారు.
ఈ నెల 13వ తేదీన జరిగిన ఎన్నికల్లో రాష్ట్రంలో 81.86% పోలింగ్ నమోదు కావడం ఆనందంగా ఉందని జనసేన అధినేత పవన్ కల్యాణ్ అన్నారు. ఎన్నికల్లో పెద్ద ఎత్తున భాగస్వాములైన వారికి అభినందనలు తెలిపారు. సుస్థిర ప్రభుత్వం, సంక్షేమం, అభివృద్ధి, శాంతి భద్రతల కోసం ఓటేశారని, వారి ప్రేమకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. పోలింగ్ సజావుగా జరిపిన ఎన్నికల సంఘం అధికార యంత్రాంగాన్ని పవన్ కల్యాణ్ అభినందించారు. ఎన్నికల ప్రాముఖ్యతపై అవగాహన కల్పించిన మీడియా, పౌర సంఘాలకు ధన్యవాదాలు తెలిపారు. రానున్న రోజుల్లో అందరి సహకారంతో పిఠాపురాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రకటించారు. పిఠాపురం అభ్యర్థిగా ఆదరించి అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఎన్నడూ లేని విధంగా రాత్రి 10 గంటల వరకు పోలింగ్లో ఓటింగ్ నమోదు చేస్తారని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూటమి పార్టీల కార్యకర్తలు వ్యవహరించారని అభినందించారు. పిఠాపురంలో తన కోసం సీటు త్యాగం చేసిన టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మకు ధన్యవాదాలు తెలిపిన పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో ఖచ్చితంగా ఆయన చట్టసభలో అడుగు పెడతారని విశ్వాసాన్ని వెల్లబుచ్చారు. రానున్న రోజుల్లో పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి కోసం వర్మ అనుభవం వినియోగించుకుంటానని పవన్ కళ్యాణ్ తెలిపారు. ఏపీలో జరుగుతున్న హింసాత్మక ఘటనలపై కేంద్ర ఎన్నికల సంఘం తీవ్రంగా స్పందించింది. ఇవాళ రాష్ట్ర సీఎస్, డీజీపీల నుంచి వివరణ అందుకున్న ఈసీ పోలింగ్ రోజు అనంతరం హింసాత్మక ఘటనలపై ఆగ్రహం వ్యక్తం చేసింది. పల్నాడు, తిరుపతి, అనంతపురం, అన్నమయ్య, చిత్తూరు, గుంటూరు, నంద్యాల జిల్లాలో హింసాత్మక ఘటనలు జరిగాయని నిర్ధారించింది. ఈ దాడిలో ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులు ధ్వంసమైనట్టు నివేదిక అందిందని ఈసీ వెల్లడించింది. స్థానిక అధికారుల నిర్లక్ష్యం వహించినట్టు సీఎస్, డీజీపీ తెలిపారని స్పష్టం చేసింది. ఈసీ కఠిన చర్యలు తీసుకుంది. పల్నాడు జిల్లా కలెక్టర్, తిరుపతి ఎస్పీలపై బదిలీ వేటు వేసింది. పల్నాడు, అనంతపురం జిల్లాల ఎస్పీలను సస్పెండ్ చేసింది. అదే సమయంలో తాడిపత్రి డీఎస్పీ గంగయ్య, సీఐ మురళీకృష్ణలపై ఈసీ సస్పెన్షన్ వేటు వేసింది. పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాలోని 12 మంది సబార్డినేట్ అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేస్తుంది. ఈ మేరకు ఈసీ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. హింసాత్మక ఘటనలపై ప్రతి కేసును ప్రత్యేకంగా తీసుకోవాలని స్పష్టం చేసింది. ప్రతి కేసుపై సిట్ వేసి 2 రోజుల నివేదిక అందించాలని తన ఆదేశాల్లో పేర్కొంది. హింసాత్మక ఘటనలు జరిగిన చోట 25 కంపెనీల సాయుధ బలగాలను కొనసాగించాలని కేంద్ర హోంశాఖకు నిర్దేశించింది. లెక్కింపు పూర్తయిన 15 రోజుల తర్వాత కూడా బలగాలు కొనసాగించాలని ఎన్నికల సంఘం తన ఆదేశాల్లో వివరించింది. ప్రజల సమస్యలను గుర్తించి వాటిని తీర్చేందుకు ప్రభుత్వం దృష్టి పెట్టాలని సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిహెచ్ బాబురావు కోరారు. 61వ డివిజన్ పాయకాపురం శాంతినగర్లో పర్యటించారు. ఓటర్లకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా బాబురావు మాట్లాడుతూ తెదేపా, వైకాపా కుమ్మక్కై ధన రాజకీయాలు నడిపారని, విచ్చలవిడిగా డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుగోలు చేస్తారని విమర్శించారు. ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకోకుండా డబ్బులు పంపిణీ చేయటం వారి నిజ స్వరూపాన్ని తెలియజేస్తుందన్నారు. ఈ స్థితిలో కూడా పలువురు ప్రలోభాలకు లొంగకుండా సిపిఎంకు ఓటు వేశారంటూ వారికి కృతజ్ఞతలు తెలిపారు.
1000 తెలుగుదేశం, వైసీపీ రెండు రోజు తన్నుకుంటా ఉన్నాయి, ఘర్షణ పడుతున్నాయి. కానీ ఎన్నికల ముందు మాత్రం డబ్బు పంపిణీలో రెండు పార్టీలు కుమ్మక్కైపోయినాయి. నువ్వు పంచుకో, నేను పంచుకో, మన ఇద్దరం ఘర్షణ పడద్దు, మళ్ళీ ఇద్దరం డబ్బు కూడా పెంచొద్దు అని ఒక రకంగా కుమ్మక్క రాజకీయాలు నడిపారు. ఎవరు అంతకుముందు రాత్రిపూట పంచేవాళ్ళు, ఇప్పుడు పట్టపగలే పనిచేస్తున్నారు. అధికార యంత్రాంగం కళ్ళు మూసుకుని ఉంది. వీళ్ళు మాత్రం రోజు ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేసుకునే వాళ్ళు డబ్బు పంపిణీ మాత్రం అంతా సవ్యంగా, సాఫీగా, తగాదాలు లేకుండా ఇద్దరు కుమ్మక్క అయిపోయారు. అంటే ధన రాజకీయాల్లో ఈ రెండు పార్టీల నాయకులు కూడా ప్రజల్ని ప్రలోభ పెట్టడంలో, ప్రజల్ని భ్రమంలో పెట్టడంలో వారందరూ కూడా ఒకటే దారి. అయినా సరే ఎంతోమంది ఓటర్లు వాటిని కూడా ఎదుర్కొని మాకు ఓట్లు వేశారు, వారికి ధన్యవాదాలు. కానీ రాబోయే కాలంలో ఈ ధన రాజకీయాలు ప్రభావం ప్రజల మీద, ఎవరు గవర్నమెంట్లోకి వచ్చినా ప్రజల మీద పన్నుల భారాలు, అవినీతి భారం, ఇవన్నీ కూడా చాలా ప్రమాదాలు ముందుకు రాబోతున్నాయి. ఎన్నికల్లో మాత్రం హామీలు కురిపించారు. ఇవాళ ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిన్నటి వరకు మీకు అమ్మఒడి, విద్యా దీవెన, ఇంకా రకరకాలైన పథకాల్లో ఉన్నటువంటి డబ్బంతా ఎన్నికలైన మరుసటి రోజే వేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఆ డబ్బు మొత్తాన్ని అప్పులు తీసుకొచ్చి కాంట్రాక్టులకు ఇద్దామా, వాళ్ళ పెద్ద మనుషులకి కట్టబెడదామా అని చూస్తున్నారు. ఓట్లకు డబ్బులు పంచడానికి మాత్రం డబ్బు ఉందంట, పథకాలకు ఇవ్వడానికి మాత్రం డబ్బు లేదంట. దానికి తోడు వేసవి మంచినీటి సమస్య తీవ్రంగా ఉంది, దాన్ని పట్టించుకోవట్లా. ఈ రకంగా పాలకులు కానీ, ప్రభుత్వాలు కానీ, నేతలు కానీ గాలి కుదిలేస్తున్నారు. సిపిఎం ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కూడా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటాం, ప్రజా సమస్యల మీద స్పందిస్తాం. దానికి తోడు రేపు ప్రజల్లో కూడా మరింత చైతన్యం పెంచి ఈ ధన రాజకీయాలని, కుల రాజకీయాలని ఎదుర్కోవటం కోసం ప్రజలు కూడా మరింత చైతన్యంతో ముందుకు రావాల్సిన అవసరం ఉంది.
పల్నాడు జిల్లాలో జరిగిన ఘటనలపై జిల్లా ఎస్పీ బిందు మాధవ్ స్పందించారు. మాచవరం మండలం పిన్నెల్లిలో బాంబులు దొరికాయని వెల్లడించారు. పెట్రోల్ బాంబుల ఘటనలో 5గురిని అదుపులోకి తీసుకున్నామని ఎస్పీ తెలిపారు. పల్నాడు జిల్లాలో జరిగిన ఘటనలపై జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. మాచవరం మండలం పిన్నెల్లిలో బాంబులు దొరికాయని వెల్లడించారు. పిన్నెల్లి గ్రామంలో గొడవల నేపథ్యంలో పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారని తెలిపారు. కొందరి ఇళ్లలో పెట్రోల్ బాంబులు గుర్తించామని చెప్పారు. పెట్రోల్ బాంబుల ఘటనలో 5గురిని అదుపులోకి తీసుకున్నామని ఎస్పీ వెల్లడించారు. బాంబులు ఎవరు తయారు చేస్తున్నారో విచారణ జరుపుతున్నామని తెలిపారు. జిల్లాలో తనిఖీలు కొనసాగిస్తున్నామని స్పష్టం చేశారు. కాగా పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో బాంబులు కలకలం రేపింది. ముప్పాళ్ల మండలం మాదలలో పోలీసులు వైసీపీ నేత సైదా ఇంట్లో 29 పెట్రోల్ బాంబులు గుర్తించామని, అటు కారంపూడి దాడుల ఘటనలో పోలీసులు పలువురిని అరెస్టు చేశారు. వైసీపీకి చెందిన 12 మందిని, టీడీపీకి చెందిన 8 మందిని అదుపులోకి తీసుకున్నారు.
హోలీ రోజున అలానే ఆ తర్వాత గడిచిన రోజుల్లో కొన్ని చోట్ల కొన్ని సంఘటనలు, అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవడం జరిగింది.
వీటన్నిటిలోనూ కేసెస్ రిజిస్టర్ చేశాము. అట్లనే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని చోట్ల తగు చర్యలు తీసుకోవడం జరిగింది. పూర్తిగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశాం. అన్ని చోట్లకి ఫోర్స్ వచ్చింది. పూర్తిగా జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ విధించడం జరిగింది. ఆ 144 సెక్షన్ని అమలు చేయడంలో కూడా పూర్తిగా చర్యలు తీసుకున్నాము. క్లియర్గా మీరు ఇప్పుడు వస్తుంటే చూసుంటారు, ప్రతి చోట కూడా ఎవరు గుంపులుగా తిరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. అట్లనే ఈ సంఘటనలకు పాల్పడిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం మొదలైంది. పూర్తిగా సిచ్యుయేషన్ కంట్రోల్లో ఉంది. అందరూ సంయమనం పాటించి ఇట్లాంటి ఉద్రేకాలకు పోకుండా ప్రశాంతమైన వాతావరణం నెలకొనేలాగా సహకరించాలి.
సార్, ఇప్పుడు ఎవరికి ఎన్ని కేసులు నమోదు చేశారు సార్ టోటల్గా?
ఇప్పటి వరకు మాచర్ల, నర్సరావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కలిపి 20 పైన కేసులు నమోదు చేయడం జరిగింది. ఇంకా దానిలో అక్యూజ్డ్, అరెస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ లో ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఆల్రెడీ 14 కేసులు.
20 కన్నా తక్కువే అనుకుంటా. అందుకే కేసుల నంబర్ అవి ఇప్పుడు వద్దు.
సుమారుగా.
ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్ లోనూ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు ఇస్తాం.
ఎన్నికల్లో ఓటమి పాలవుతున్నట్లు తెలిసినందువల్లే వైసీపీ నేతలు ఎన్నికల సంఘంపై ఆరోపణలు, విమర్శలు చేస్తున్నారని BJP media incharge Paturi Nagabhushanam విమర్శించారు. రాష్ట్రంలో అధికారులు, పోలీసులు తమ మాట వినటం లేదని వైకాపా నేతలు పేర్ని నాని, అంబటి రాంబాబు, అప్పిరెడ్డి వంటి వారు పేర్కొనడం హాస్యాస్పదంగా ఉందని మండిపడ్డారు. పార్టీ రాష్ట్ర కార్యాలయంలో విలేకరుల సమావేశంలో BJP media incharge Paturi Nagabhushanam మాట్లాడుతూ ఆళ్లగడ్డ, తిరుపతి ఇతర ప్రాంతాల్లో జరిగిన అల్లర్లు వైకాపా ఓటమిని తెలియజేస్తున్నాయని పేర్కొన్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి అధికార పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారని అన్నారు. పెన్షన్ల పంపిణీ విషయంలో సీఎస్ వ్యవహార శైలి అనేక అనుమానాలకు తావిచ్చిందని పేర్కొన్నారు. రాష్ట్రంలో అధికారులు, పోలీసులు తమ మాట వినటం లేదని వైకాపా నేతలు పేర్ని నాని, అంబటి రాంబాబు, అప్పిరెడ్డి వంటి వారు పేర్కొనటం హాస్యాస్పదంగా ఉందని మండిపడ్డారు.
మన కలెక్టర్ల మీద ఉన్నటువంటి మరి ఎవరైతే సిఎస్ ఉన్నారో జవహర్ రెడ్డి గారు, ఆయన ఎటువంటిది పట్టించుకోకుండా అధికార పార్టీకి మరి బాగా సహకరిస్తూ ఉన్నారు. మనం చూసాం ఎందుకు సహకరిస్తున్నారు అనేది మేము చెప్పేది కాదు. మొదటిసారి వాలంటీర్ల ద్వారా చేయాలని చెప్పి ప్రయత్నం చేసి ఆ వాలంటీర్ల ద్వారా ఎలక్షన్ కమిషన్ వద్దంటే వెంటనే వాళ్ళకి మరి 8వ తారీఖు దాకా, ఏప్రిల్ 8వ తారీఖు దాకా వాళ్ళకి పెన్షన్లు ఇస్తూ ముసలి వాళ్ళని 32 మంది చావుకు కారణమైనటువంటి వ్యక్తి మన సిఎస్ గారు. ఎందుకంటే తెలుసు ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఆయన కొత్తగా అవలా సిఎస్గా. అదేమైనా మనము మేను కూడా మరి అంత గొడవ చేసి కోర్టులు ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ చేసిన తర్వాత కొంత డీబీటీ ద్వారా, బ్యాంకింగ్ ద్వారా, కొంత డైరెక్ట్గా క్యాష్ ద్వారా ఇవ్వడం జరిగింది. అది కూడా మేమందరం కూడా అపోజిషన్ పార్టీస్ అందరం లెక్కలేసి ఇచ్చాం. 64 లక్షల మందికి 1,30,000 సచివాలయం ఎంప్లాయీస్ ఉంటే ఒక్కొక్క అభ్యర్థికి ఒక్కొక్క ఎంప్లాయీకి 48 మందే వస్తారు. వాళ్ళు కాక ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీసులు వస్తారంటే అప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి టెంపరీగా ఈ పనిచేస్తున్నటువంటి ఈ సిఎస్ గారు అప్పుడు దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి ప్లాన్ చేశారు. అయినా కూడా ఇంకా ఇబ్బంది పెట్టి బ్యాంకుల దగ్గర నిలబెట్టి చేసినటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఎన్నికల అబ్జర్వర్స్ ఒక పార్టీకి సంబంధమే లేదు, అది పార్టీతో సంబంధం. వాళ్ళు వచ్చి వాళ్ళు ఇక్కడ ఏం జరుగుతుంది ఏదైనా ఉందో వాళ్ళు రిపోర్ట్ చేస్తారు తప్పితే వాళ్ళు ఇండివిజువల్గా ఎక్కడ యాక్ట్ చేసే పరిస్థితి అనేది ఉండదు. వాళ్ళు వైసీపీ వాళ్ళు ఓడిపోయే పరిస్థితి అదేగా చెప్తున్నా. ఇప్పుడు ఐప్యాక్ అనేది ప్యాకప్ అయ్యి వెళ్ళిపోయింది, వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళందరూ ఎవరినో కొంతమందిని పెట్టుకొని ఆయన ఏదో మీటింగ్ చెప్పి ఆ బెంజ్ సర్కిల్ దగ్గర వాళ్ళు చేశారు. లేకపోతే మామూలుగా ఆయన 14వ తారీఖు ఆయన మీటింగ్ పెట్టాలి, మరి 15, 16 3 2 రోజుల తర్వాత ఎందుకు పెట్టారో అది వాళ్ళకి అర్థమైపోతూ ఉంది. సజ్జల గారు అంటున్నారు, పేర్ని నాని అంటున్నాడు, వామ్మో వాయు అసలు ఇక్కడ అసలు అధికారులు పోలీసులు మాట్లాడలేదు. ఇదే ఇంతకుముందు పోలవరం దగ్గర ఆయన కారు పెట్టినప్పుడు ఎస్పీ ఎవడా తీసి పక్కన పెట్టండి, వాడెవడు అని అట్లా మాట్లాడాడు. మరి వాళ్ళ అదే ఎస్పీ మా మాట వింటలేదన్నాడు. మరి అదేవిధంగా అంబటి రాంబాబు ఓ తెగ మాట్లాడేవాడు గొంతు వేసుకొని ఒక విధంగా చెప్పాలంటే. మరి అదేవిధంగా అప్పిరెడ్డి వాళ్ళు ఎట్ట మాట్లాడేది, అనిలు అసలు మీసాలు తిప్పుతా తొడలు కొడతా అదొక సినిమాల్లో కనుక విలన్స్ క్యారెక్టర్ లాగా మాట్లాడేవాడు. మరి వాళ్ళు ఏంటి ఓడిపోతున్నాం కాబట్టి ఏదో ఒక బురద వేయాలి ఎలక్షన్ కమిషన్ మీద, లేకపోతే భారతీయ జనతా పార్టీ మీద వేయాలి కాబట్టి వాళ్ళు చేసే తప్పులన్నీ బయటకు వస్తాయి. వాళ్ళ అవినీతి ఏదైతే ఉందో మోడీ గారు చెప్పినట్టు ఎవరిని కూడా జూన్ 4 తర్వాత వదలమని చెప్పి మోడీ గారు నేషనల్ బీజేపీ కాన్ఫరెన్స్లో చెప్పారో అది జరిగి తీరుతుంది. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ఎంత అవినీతి జరిగిందనేది మొత్తం డేటాతో సహా ఉంది. దాని ప్రకారం ఎవరెవరైతే అధికారులు అవ్వచ్చు, పొలిటికల్ లీడర్స్ అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా దానికి సంబంధించిన శిక్షార్హులే, దాని శిక్ష పడుతుంది. ఇది మోడీ గారు చెప్పింది, పాతూరు నాగభూషణం గారు చెప్తుంది. ఇది.
సీఎం జగన్ విజయవాడలో ఐప్యాక్ కార్యాలయానికి వచ్చి 150కి పైగా అసెంబ్లీ స్థానాలు, 22కు పైగా ఎంపీ స్థానాలు గెలుస్తామని చెప్పడంపై మాజీ మంత్రి దేవినేని ఉమా స్పందించారు. జూన్ 4న వచ్చే ఎన్నికల ఫలితాల్లో సీఎం జగన్ షాకు గురవుతారని అన్నారు. ఎన్నికల్లో జగన్ ఘోర పరాజయం చూసి దేశం ఆశ్చర్యపోతుందని, రాష్ట్ర ప్రజలు సంతోషపడతారని ఆయన పేర్కొన్నారు. టీడీపీ సీనియర్ నేత దేవినేని ఉమామహేశ్వరరావు అమరావతిలోని ఎన్టీఆర్ భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. సీఎం జగన్ విజయవాడలో ఐప్యాక్ కార్యాలయానికి వచ్చి 150కి పైగా అసెంబ్లీ స్థానాలు, 22కు పైగా ఎంపీ స్థానాలు గెలుస్తామని చెప్పడంపై ఉమా స్పందించారు. మీడియా సమావేశంలో ఉమా మాట్లాడుతూ జూన్ 4న వచ్చే ఎన్నికల ఫలితాలతో సీఎం జగన్ షాకు గురవుతాడని అన్నారు. ఎన్నికల్లో జగన్ ఘోర పరాజయం చూసి దేశం ఆశ్చర్యపోతుందని, రాష్ట్ర ప్రజలు సంతోషపడతారని పేర్కొన్నారు. 5 ఏళ్ల అరాచకాలు, మీ అవినీతి పరిపాలన, మీ లంచగొండి పరిపాలన, మీ దుర్మార్గ పరిపాలన చూసి దేశ విదేశాల నుంచి, పొరుగు రాష్ట్రాల నుంచి లక్షలాది మంది తరలివచ్చి గ్రామాలకు గ్రామాలు మండు టెండలో 3.5 గంటల పాటు నిలబడి ప్రజలు ఓటేశారని అన్నారు. అటు 1000 మంది ఇటు 1000 మంది రాళ్లు విసురుకుంటున్న పల్నాడులో మహిళలు కాంపౌండ్ వాళ్ళు దాటిపోకుండా నిలబడి ఓటేసి ప్రభుత్వానికి ఘోర పరాజయాన్ని చూపించబోతున్నారని చెప్పారు. దేని కింద మిడిసిపాటు జగన్ రెడ్డి ఈ 5 ఏళ్లు ఏం ఉద్ధరించావని మళ్లీ అధికారంలోకి వస్తావని కలలు కంటున్నావు. నీ భ్రమలన్నీ కూడా జూన్ 4వ తేదీన తొలగిపోతాయి. కౌంటింగ్ ఏజెంట్లను నియమించుకునేందుకు ఎమ్మెల్యేలు, ఎంపీలతో మాట్లాడే ధైర్యం చేయలేకపోతున్నావు జగన్ రెడ్డి. ఐప్యాక్ టీం సభ్యులతో మాట్లాడి జబ్బలు చరుచుకుంటున్నాడు, గప్పలు కొట్టుకుంటున్నాడని మండిపడ్డారు.
దేనికింత మిడిసిపాటు జగన్ రెడ్డి? 5 ఏళ్ళు ఏం చేసి ఏం ఉద్ధరించావని నువ్వు మళ్ళీ అధికారంలోకి వస్తావనే కల్లో కంటా ఉన్నావు. నీ భ్రమలన్నీ కూడా జూన్ 4వ తేదీన తొలగిపోతున్నాయి. కౌంటింగ్ ఏజెంట్లు నిలబెట్టుకునే కార్యక్రమంలో భాగంగా జగన్ రెడ్డి శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు పోటీ చేసిన అభ్యర్థులు పార్టీ నాయకులతో మాట్లాడే ధైర్యం లేక అపధర్మ ముఖ్యమంత్రి political consultancy agency I-PAC team సభ్యులతో జబ్బలు తెరుచుకుంటా ఉన్నాడు, గప్పాలు కొడతా ఉన్నాడు. ఆ రోజు మిత్రపక్షాల సైన్యం బెర్లిన్ నగరానికి వచ్చినప్పటికి కూడా నేల మాలిగిల్లో ఉన్న హిట్లర్ వాళ్ళ సైన్యానికి ఇదే చెప్పాడు, మనం గెలవబోతున్నామని. గోబెల్స్ కూడా ఇదే ప్రచారం చేశాడు. హిట్లర్ లేనప్పుడు కూడా మనం గెలవబోతున్నామని గోబెల్స్ కూడా ఇదే ప్రచారం చేశాడు సజ్జల. అట్లాగే ఏం ఉద్ధరించావని నీకు ఎంపీ సీట్లు వస్తాయి. ఇవాళ why not Pulivendula అని ప్రజలు అడుగుతున్నారు కడప జిల్లాలో. కడప ఎంపీ కూడా గెలవబోతున్నాం అనే సమాచారాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు 3 రోజుల తర్వాత బయటకు వచ్చి ఇటు సోషల్ మీడియా కానీ మీడియా కానీ దేశం అంతా రాష్ట్రం అంతా ఘోషిస్తూ ఉంటే తట్టుకోలేక ఈరోజు నీ బెంచ్ కంపెనీలో నువ్వు పెంచి పోషించిన ఈ సైన్యం, ఈ ఐప్యాక్ ముఠా వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని ప్రజల వ్యక్తిగత సమాచారాన్ని, వ్యక్తిగత డేటాని ఇవంతా కూడా చోరీ చేసిన ముఠా ఐప్యాక్ ఋషిపా సింగ్ ముఠా. వీళ్ళు చేసిన దోపిడీ, వీళ్ళు చేసిన డేటా చోరీ, ఇవన్నీ కూడా రాబోయే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి, చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ ఐప్యాక్ టీం, ఈ డేటా చోరీ రాష్ట్ర ప్రజల వ్యక్తిగత సమాచారం, వ్యక్తిగత భద్రతా సమాచారాన్ని వాలంటీర్ వ్యవస్థ ద్వారా చోరీ చేసి జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీంకి కట్టబెట్టాడు.
వాతావరణ శాఖ ప్రజలను అలర్ట్ చేసింది. ఆంధ్రప్రదేశ్లో పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలిపింది. ద్రోణి ప్రభావంతో వచ్చే 2 రోజులు వర్షాలు కురుస్తాయని తెలిపింది. ముఖ్యంగా ఈ రోజు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. మరో 2 రోజుల పాటు మోస్తారు వర్షాలు, పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, ఆవర్తనం 1 పశ్చిమ విదర్భ దాని పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఏర్పడిందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఈసారి వర్షాలు కూడా త్వరగా కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ప్రతిసారి జూన్ 1వ తేదీన వచ్చే రుతుపవనాలు ఈసారి 10 రోజుల ముందుగా రానున్నట్లుగా అధికారులు తెలిపారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. షిరిడీ సాయిని దర్శించుకున్న చంద్రబాబు నాయుడు, భువనేశ్వరి దంపతులు. కొల్హాపూర్లో శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని సందర్శించిన చంద్రబాబు నాయుడు దంపతులు. ఏపీలో పోలింగ్ పై పవన్ కల్యాణ్ ప్రకటన. ఓటింగ్ ప్రక్రియలో ప్రజలు పెద్ద ఎత్తున భాగస్వామ్యం అయ్యారని వ్యాఖ్య. ఏపీలో హింసపై ఈసీ సీరియస్. పల్నాడు, అనంతపురం ఎస్పీలపై సస్పెన్షన్ వేటు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.